Rammurthy Naidu గారు ఒక మంచి మిత్రుడు నాకు. నేను మీ అందరికీ తెలుసు, హీరోగా తిరుపతిలోనే చాలా ఎక్కువ సినిమాలని షూటింగ్ చేసేవాడిని. అప్పట్లో మేము జిగిరి దోస్తులం, చాలా మంచి మిత్రులం, కలిసి తిరిగేవాళ్ళం, కలిసి ఆడుకున్నాం, కలిసి కలిసి ఉన్నాం చాలా కాలం పాటు. ఇవాళ ఒక మంచి మిత్రుణ్ణి కోల్పోయాను నేను. తన ఆరోగ్యం కూడా బాగోలేదు. ఎప్పటికైనా మీ అందరికీ తెలుసు, ఫైనల్గా డెస్టినేషన్ దేవుడు ఇవాళ. బట్ రామ్మూర్తి నాయుడు గారు చాలా అద్భుతమైన మిత్రుడు, చాలా చాలా వెరీ ఫ్రెండ్లీ. ఒక మంచి మిత్రుణ్ణి ఇవాళ కోల్పోయాను నేను.
ఆయన సార్ ఆయనతో ఎట్లా సన్నిహితంగా ఉండేవాళ్ళు తిరుపతికి వచ్చినప్పుడు?
అవునండి, తిరుపతిలో నేను ఎక్కువ షూటింగ్లు సినిమాలు తీసిన తిరుపతి మీ అందరికీ తెలుసు, ఐడియా ఉండి ఉంటుంది మీకు. దాదాపు ఇరవై ఎనిమిది ముప్పై సినిమాల దాకా తిరుపతిలో చేశాను నేను. ఎనభై నుంచి తొంభై పర్సెంట్ సూపర్ హిట్లు అన్నీ. ఇద్దరు పెళ్ళాల ముద్దుల police, ఎదురింటి మొగుడు, పక్కింటి పెళ్ళాం, బృందావనం, మీ అందరికీ తెలుసు అన్ని సినిమాలు. ఆ టైంలో ఆల్మోస్ట్ పాతిక ముప్పై ఏళ్ల క్రితం నుంచి ఒక అద్భుతమైన మిత్రులు మేము. రామ్మూర్తి నాయుడు నేను చాలా మంచి మిత్రులు, we are best friends.
అంటే చంద్రబాబు గారి ద్వారా పరిచయం అయిందా సార్? పరిచయం అయినారా లేకపోతే అంతకుముందా?
కాదండి, మామూలుగా లోకల్గానే నేను నేను ఆల్మోస్ట్ నన్ను తిరుపతి లోకల్ అంటారు ఎక్కువ.
సార్
సో తిరుపతిలో నేను ఎక్కువ షూటింగ్స్ చేయడం వల్ల, మద్రాసు నుంచి వచ్చి ఇక్కడ ఎక్కువ షూటింగ్స్ చేయడం వల్ల తిరుపతికి నాకు చాలా అటాచ్మెంట్. అందుకే భగవంతుడు కూడా నాకు పైన కాటేజ్ కట్టే అవకాశాన్ని ఇచ్చారు. అప్పుడు కూడా అందరం కలిసి మెలిసి వీటన్నిటిలోనూ పార్టిసిపేట్ చేసేవాళ్ళం. ఓ మంచి మిత్రుడండి రామ్మూర్తి, నాకు చాలా మంచి మిత్రుడు. మంచి మిత్రుడిని కోల్పోయాను నేను. Thank you, thank you sir.
thank you.